ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ భీష్మ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నది మీ Ahaha Emi Padhyam ఛానల్. ఈరోజు మనం భీష్ముల వారు చెప్పిన రెండు అత్యద్భుత పద్యాలను చూద్దామా? కురుక్షేత్ర యుద్ధం ముగిశాక ధర్మరాజాదులు శ్రీకృష్ణునితో సహా అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుని చూడటానికి వస్తారు. ఆ గంగాసుతుడు, ఆ దేవవ్రతుడు, అష్టవసువులలో ఒకరైన వాడు తండ్రి మాటకై పెళ్లి వద్దనుకుని ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోయి రాజ్యాధికారాన్ని కూడా వదులుకొని తన భీషణ ప్రతిజ్ఞచే భీష్మునిగా ప్రసిద్ధి పొందిన అతి వీర పరాక్రమశాలి అయిన ఆ కురువృద్ధుడు, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనకు అందించిన మహనీయుడైన ఆ గాంగేయుడు, వీరాది వీరులు శూరులు అయిన పాండవులు తన మనములు ధర్మానికి కట్టుబడి ఎన్నో కష్టాల పాలైన వైనాన్ని చూసి నిత్యం సాగే కాలం ఎంత బలీయమైనదో చెప్పే అద్భుత పద్యం విందామా? వాయువసంబులయ్యగసి వాయువసంబులయ్యగసి వారిధరంబులు మింట కూడుచున్ పాయుచునుండు కైవడి ప్రపంచము సర్వము కాలతంత్రమై పాయుచు కూడుచుండు ఒక భంగి చెరింపదు కాలమన్నియుం చేయుచునుండు కాలము విచిత్రము దుస్తరమెట్టివారిగిన్. ఆకాశంలోని మేఘాలు గాలికి ఎగిరి పరస్పరం కలుసుకుంటూ మళ్ళీ దూరంగా పోతున్న విధంగా ఈ జగత్తులో ప్రాణికోటి అంతా కాలచక్రం వల్ల కూడుతూ వీడుతూ ఉంటుంది. స్వేచ్ఛ అనేదే లేదు. కాలం ఒక విధంగా ఉండదు. కాలమే అన్నిటికీ మూలం. కాలం చాలా విచిత్రమైనది. ఎన్ని రకాలైన పనులైనా చేస్తూ ఉంటుంది. ఎంతవారు కానీ ఈ కాల ప్రవాహాన్ని దాటలేరని పాండవులను ఉద్దేశించి భీష్ముల వారు చెప్పిన పద్యం. ఇప్పుడు మనం రెండో పద్యం చూద్దామా? అత్యద్భుతమైన అత్యంత ప్రసిద్ధి పొందిన పద్యం ఈ పద్యం. కురుక్షేత్ర యుద్ధంలో చండ ప్రచండంగా యుద్ధం చేస్తున్న భీష్ముణ్ణి చంపడానికి రై రయమని వేగంగా రథం మించి దూకి నియమ విరుద్ధంగా చక్రం పట్టి వస్తున్న ఆ శ్రీకృష్ణుని అద్భుత రూపాన్ని భీష్ముల వారు వర్ణిస్తున్నారు ఈ పద్యంలో. చూడండి.
కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పికొనగా, నురికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదలా, చక్రంబు చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటము జార, నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువా, గరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని జంపుదు నిన్నుగాతు విడువు మర్జునాయనుచు నాదు విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కునాకు. ఆ ఆ ఆ.
ఇది పద్యం. తన శరపరంపరలతో అర్జునుణ్ణి గాయపరిచి ఉక్కిరి బిక్కిరి చేశాడు భీష్మ పితామహుడు. యుద్ధభూమిలో అప్పుడు చక్రం ధరించి కుప్పించి నా పైకి రథం మించి దూకినప్పుడు తను ధరించిన కుండలాల కాంతులు గగనమండలమంతా వ్యాపించగా, ఆ దూకటంలో ఆయన ఉదరంలోని మూడు లోకాల బరువు భరించలేక భూమి కంపించిపోగా, ఆ చేతి చక్రం ధరించి వచ్చే వేగానికి పైనున్న బంగారు చేలం జారిపోతూ ఉండగా, నమ్ముకున్న నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేయవద్దని కిరీటి మాటి మాటికి వెనక్కు లాగుతున్న లెక్క చేయకుండా, అర్జున వదులు వదులు, నేను భీష్ముని రూపుమాపి నేడు నిన్ను రక్షిస్తాను అంటూ ఏనుగు పైకి లంఘించే సింహం వలె నా పైకి దూకే ఆ గోపాలుడే నాకు రక్ష అని భీష్ముడు ఈ శ్రీకృష్ణ స్తుతి చేశారు ఈ పద్యంలో. ఈ రెండు అద్భుత పద్యాలను తన మహాభాగవతం ద్వారా శ్రీ పోతన గారు మనకు అందించారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ మరోసారి భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.